అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పబోయేది చాలా అందరికీ వినాలనిపించే విషయం, తెలుసుకోవాలనిపించే విషయం ఏంటంటే, కైలాసం శివుడు ఉండే ఇల్లు ఎలా ఉంటుంది, ఇల్లు శివుడు ఉండే ఇల్లు ఎలా ఉంటుంది. ఇంతవరకు ఎవరికి అంతగా తెలియపోవచ్చు, ఎవరికి అంతగా తెలియపోవచ్చు. కొన్ని సినిమాలు అయితే చూపిస్తారు ఎలా ఉంటుందా అనేది. అది నిజమే, శివుడి ఇల్లు అలాగే ఉంటుంది. కానీ చెప్తాను వినండి. అయితే మీకు అరకు తెలుసు. అరకులో ఉండే గృహాలు, లోయలు, జగదేక వీరుడు అతిలోక సుందరి, జంబలకిడి పంబ, ఆ తర్వాత శివ, ఇలాంటి చాలా సినిమాలు అక్కడే షూటింగ్ జరిగింది. అరకు గృహాల్లోనే చాలా లైటింగ్ సెట్టింగ్స్తోని చాలా బాగా ఉంటుంది. అయితే అక్కడ దేవ దేవకన్యలు అక్కడ ఉండే నీళ్ళు కొండపై నుంచి పడుతుంది కదా, అక్కడికే వచ్చి స్నానాలు అవి చేస్తారు. అయితే అక్కడ చిన్న చిన్న దేవుళ్ళు, టెంపుల్స్ అక్కడే ఉంటాయి లోపల. అయితే అలాగా సేమ్ శివుడు ఉండే ఇల్లు కూడా ఉంటుంది. అయితే ఇక్కడ అంత పెద్ద లోయలు లోయల్లాగా కనిపిస్తుంది కదా, అవి అంత పెద్ద గృహ అంటే ఇల్లేని గృహని అయితే అలాగే ఉంటుంది. కానీ అక్కడ ఉండే ప్లేసు, అక్కడే ఉండే అది సాక్షాత్తు శివుడు ఇల్లు కాబట్టి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ ప్లేస్ ఎంత ఉందో ఎలాగుందో అంత పెద్ద ప్లేస్లో అంత పెద్ద శివుడు ఉండే ఇల్లు ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం లోయి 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 అని స్టెప్స్ అలా ది దిగుతూ ఉంటాం. కొండలు అవి విచిత్ర విచిత్రంగా ఉంటుంది కదా, అలా కాదు. చాలా చాలా పెద్దది కొండతో ఏర్పడే గృహాన్ని అంటే ఇల్లు శివుడు ఉండి ఉన్నది అని చెప్తున్నాను. ఇక్కడ మొక్కలతోని, మంచుతోని, కొండలతోని, ఈ కొండ ఎలాగైతే ఏర్పడిందో అలాగే శివుడు ఇల్లు కూడా ఉంటుంది. అదనమాట. అర్థమైందా? అయితే కైలాసం అలా ఉంటుందన్నమాట. ఆయన ఉన్న ఇల్లు అలా ఉంటుంది, మంచుతోని కూడి ఉంటుంది. అయితే ఈరోజు ఇంకేం చెప్పాలనుకున్నాను, మీరు అనుకోవచ్చు అలా ఉంటుందా శివుడి ఇల్లు అని. నిజానికి నిజంగానే అలాగే ఉంటుంది. కాకపోతే ఇది చాలా లోయలు బాగా ఎక్కువగా ఉంటాయి కదా, అలా కాదు. అక్కడ ప్లెయిన్గానే ఉంటుంది, కొండతో కూడి ఉంటుంది, మంచుతో ఉంటుంది, మళ్ళీ మంచిగా అందంగా ఉంటుంది. శివుడు కూర్చునే కూర్చునేది కూడా కొండరాయిపైనే. అర్థమైందా? అదనమాట. ఓకే, అయితే నేను ఇంకేమైనా గుర్తుంటే మళ్ళీ చెప్తాను. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. ఇది నిజానికి నిజమే అని నేను చెప్పగలను.